సంగారెడ్డి జిల్లా సదాశివపేట జూలై 5న టీజీపీఎస్సీ ముట్టడి గురించి విద్యార్థుల రాజకీయ పార్టీ సంగారెడ్డి జిల్లా నాయకులు శరత్ కుమార్ ఒక ప్రకటనలో మాట్లాడుతూ నిరుద్యోగులమంతా కలిసి గ్రూప్ 2లో 2000 మరియు గ్రూప్ 3లో 3000కు పోస్టులు పెంచడంతో పాటు 25,000 పోస్టులతో మెగా డిఎస్సీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయాలని మరియు పరీక్షల తేదీలు వాయిదా, జీవో నెంబర్ 46 రద్దు, అలాగే గ్రూప్ 1లో 1:100తో మెయిన్స్ కి ఎంపిక చేయాలనే డిమాండ్స్ ను ప్రభుత్వంకు తెలియజేయడానికి టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిరుద్యోగులకు పిలుపునిచ్చారు. తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చే వరకు తమ పోరాటం కొనసాగుతుందని అన్నారు.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శరత్ కుమార్, విద్యార్థుల రాజకీయ పార్టీ సంగారెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరూ కూడా జూలై 5 నాడు నిర్వహించబోయేటువంటి టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడికి విద్యార్థుల రాజకీయ పార్టీ సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా కేసీఆర్ ప్రభుత్వం గతంలో నిరుద్యోగులను ఏ విధంగా అయితే మోసం చేసిందో అంతకంటే రెట్టింపు నియంతృత్వ ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నది. ఇక్కడ మేము ప్రధానంగా డిమాండ్లు చేస్తున్నాం ఏమంటే, గ్రూప్ 1లో 1:100కు రిజల్ట్ ఇచ్చేసి, ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చేసి మెయిన్స్కి ఎంపిక చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు యాడ్ చేసి జత చేసి, అలాగే వాటిని గ్రూప్ 3, గ్రూప్ 2 పోస్టులకు రెండింటికి కూడా సిలబస్ ఒకే రకంగా ఉంది కాబట్టి ఆ రెండు పరీక్షలు ఒకేసారి నిర్వహించాలని చెప్పేసి ఇది కూడా మా ఒక డిమాండు. జియో నెంబర్ 46 గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం తెచ్చినటువంటి జియో 46ను రద్దు చేసి నియామకాల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత కేసీఆర్ సర్కార్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు మేము అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా దాని జాడ లేదు. ఇంకా మరొక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే మెగా డిఎస్సి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి కూడా ప్రకటించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. వెంటనే మా నిరుద్యోగ సమస్యలను తీర్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో నిరుద్యోగుల ఆగ్రహానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురికాక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. నిరుద్యోగులకు మద్దతుగా మా విద్యార్థుల రాజకీయ పార్టీ సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you.